ఏది ఆచరిస్తే మనం బాగుంటామో దానిని ఆచరిస్తే అది ధర్మము అని అంటారు. ధర్మో రక్షతి రక్షితః అనే పదానికి ఏ ధర్మముగా మనం జీవిస్తే, ఎలా ఎలా జీవిస్తే మనం బాగుంటాము అంటే, ఇదిగో ఇది ఆరాధన చేస్తే ఇది మంచిది, అది ఆరాధన చేస్తే అది మంచిది, ఇది మతము, అది మతము. కానీ ఏ మతము కూడా కొంతమందికే సమ్మతం, అందరికీ కాదు. అందరికీ సమ్మతమైన మతం ఒకటి మనం చెప్పుకుందాం. మనం అందరం జీవించాలనుకుంటున్నాం కదా, మనమందరం ఆరోగ్యవంతంగా ఉండాలనుకుంటున్నాం కదా, అంటే మన ప్రకృతి బాగుండాలి, వాతావరణ కాలుష్యం నివారించబడాలి. వాతావరణ కాలుష్యం నివారించబడినప్పుడు మనం హాయిగా, చక్కగా, ఆనందంగా జీవించగలుగుతాం. మన సనాతన ధర్మం ఒక విషయం చెప్పింది. ఈ సమస్తమైనటువంటి ప్రకృతి భగవంతుడే, ఈ సమస్తమైన విశ్వము భగవంతుడే. అది ఏ దేవుడని చెప్పలా, ఈ విశ్వమంతా భగవంతుడే. ఈ విశ్వాన్ని భగవత్ స్వరూపంగా భావించండి అని మన వేద మంత్రాల్లో కూడా అవి కనిపిస్తాయి. పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే అని. అలాగే మనందరికీ ఇష్టమైనటువంటి ఒక దేవత అంటే హిందువులకు, హిందువులమని చెప్పుకునేవారికి, హిందూ అనే పదం పక్కన పెడతాం, హిందువులమని చెప్పుకునేవారు అందాం ఇప్పుడు. అయితే వాళ్ళందరికీ ఇష్టమైంది ఎవరు అంటే లక్ష్మీదేవి అందరికీ ఇష్టమేనండి. తినాలంటే ఆమె కావాలి, జీవించాలంటే ఆవిడ కావాలి, అన్నం కావాలి. ప్రతి మనిషి జీవించాలంటే మంచి అన్నం కావాలి. ఇది కావాలంటే లక్ష్మీదేవిని స్వరూ స్మరిస్తాం. ఆ లక్ష్మీదేవికి అసలైన పేరు, మొట్టమొదటి నామం ఓం ప్రకృత్యై నమః. ప్రకృతి. మన ఆరాధన దేనితో ప్రారంభం కావాలి? ప్రకృతితో ప్రారంభం కావాలి. ఇందులో ఈ ప్రకృతిలో మొట్టమొదట మనం స్మరించాల్సింది, నమస్కరించవలసింది ఎవరికి? భూమికి నమస్కరిస్తున్నాం. దీంతో మన మత కార్యక్రమాన్ని, మన ధార్మిక కార్యక్రమాన్ని, మనం జీవించడానికి అవసరమైనటువంటి పుణ్య కార్యక్రమాన్ని దీనితో ప్రారంభించుకుందాం. ఈ భూమికి నమస్కారము.
సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని భారతీయులమైన మనమందరము కూడా స్మరిస్తే, మిగతా అన్ని మతాల వారు కూడా ఈ భూమి కదా మనల్ని భరిస్తుంది, ఈ భూమి వల్ల కదా మనం సుఖంగా జీవిస్తున్నాం, అలాంటి భూమికి నమస్కారం చేద్దాం. మతరహితంగా, కులరహితంగా, వర్గరహితంగా అందరము కూడా భూమిని పూజిద్దాం. భూమిని కలుషితం చేయకుండా ఉందాం. వాతావరణ కాలుష్యాన్ని నివారించుకుందాం. అందరము ఈ భూమిని పూజించే ఒక దీక్షను, ధాత్రీ దీక్ష, భూమిని ఆరాధించుకునే దీక్ష. ఇది జీవితాంతం చేసుకుంటే మంచిది. ప్రతి ఉపయోగించే పదార్థాలని అవసరమే కొన్ని, వాటిని సక్రమంగా వినియోగించుకుందాం. ప్లాస్టిక్ పదార్థాలు ఒక్కొక్కసారి మన అవసరం అవుతున్నాయి, వాటిని సక్రమంగా నిర్వహించుకుందాం. ఇది అందరం ఒక దీక్షగా చేపడదాం. దీనికి మతంతో సంబంధం లేదు. మీరు ఆ భూమిని లక్ష్మీదేవిగా భావిస్తారా? ఈ భూమిని పవిత్రమైన ఒక పదార్థంగా భావిస్తామా? మనం పడుకోవాలంటే మంచం వాడుకుంటాం, ఆ మంచాన్ని జాగ్రత్తగా శుభ్రంగా ఉంచుకుంటాం. కూర్చోవాలంటే కుర్చీ వాడుకుంటాం, శుభ్రంగా ఉంచుకుంటాం, అందంగా ఉంచుకుంటాం. అలాగే మన భూమిని కూడా అందంగా ఉంచుకుందాం, పవిత్రంగా ఉంచుకుందాం, చక్కగా నిర్వహించుకుందాం, ప్రకృతిని ఆరాధించుకుందాం. సమస్తమైనటువంటి జనులు అందరూ కూడా ప్రకృతి ఆరాధకులే. ఈ భూమి యొక్క ఆరాధన మనం ప్రారంభించుకుంటున్నాం. ధాత్రి దీక్ష, భూమిని ఆరాధించుకునేటటువంటి ఒక దీక్ష. భూమిని పాడు చేయకండి. జై శ్రీమన్నారాయణ.